అనన్య ఆనంద భైరవి కాళ్ళు పట్టుకోవాలని కాళ్ళ వరకు కిందకు వంగి కూడా ఒక్కసారిగా పైకి లేచి నిల్చుని ఆనంద భైరవి ముందు ప్రాణం పోయినా కూడా తగ్గకూడదు అనుకున్నాను, కానీ ఇంత చిన్న విషయానికి ఆనంద భైరవి ముందు తలదించాలా? దించను, ఏదో ఒక దారి వెతుకుతాను, షమీరను బయటికి తీసుకువస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఇదంతా చూస్తూ, అనన్య నువ్వు చేస్తున్న ప్రతి పని మెడకే చుట్టుకుంటుంది. శరణ్య ఎంత చిత్రహింస పడిందో అంతకంతా నువ్వు చిత్రహింస పడేలా చేస్తా. దర్శన్ తిన్న దెబ్బలు అక్కడ సమీర ఆల్రెడీ తింటుంది అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి ఒంటరిగా కూర్చుని దర్శన్ అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. పోలీస్ స్టేషన్ నుంచి దర్శన్ రాగానే ఇప్పుడు అంత సంతోషంగా ఉన్నారా? శరణ్యను కనపడకుండా చేయలేదని చెప్పాను, అయినా మాట వినిపించుకోలేదు, పోలీసులతో కొట్టించారు, ఇప్పుడు కళ్ళు చల్లబడ్డాయా అని దర్శన్ అన్న మాటలను లీలావతి గుర్తు చేసుకుని కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. లీలావతిని చూసి అక్క భోజనం చేద్దాంరా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఆకలిగా లేదు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి లీలావతి దగ్గరకు వచ్చి ఏ అక్క మనసేమైనా బాగాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేం లేదు ఆనంద, మామూలుగానే ఆకలిగా లేదు అని లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క సరోజీరావు గారు ఫోన్ చేశారు, ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం అంటున్నారు, కానీ ఇంట్లో పరిస్థితులు మరోలా ఉన్నాయి, అవన్నీ కానీ అవన్నీ వియ్యాల వారికి చెప్పుకోలేం కదక్క, అలా అని చెప్పి నిశ్చితార్థాన్ని దూరం పెట్టడం కూడా మంచిది కాదు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. చెప్పింది కూడా కరెక్టే ఆనంద, వెళ్ళి పంతులు గారితో నిశ్చితార్థం గురించి మాట్లాడరా అని లీలావతి ఆనంద భైరవికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కెందుకు అదోలా ఉంది అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కోటేశ్వరరావు కూడా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో రాజేశ్వరరావు కోటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి, అన్నయ్య స్టాక్ అంతా కూడా గోడంకి పంపించాను, రోజు షాప్లో అందరికీ శాలరీ ఇవ్వాలి, కాస్త పనుంది, ఆ పన్ను చూసుకో అన్నయ్య అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. కాస్త ఒంట్లో నలతగా ఉంది తమ్ముడు, నువ్వే చూసుకో అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక కోటేశ్వరరావు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అన్నయ్య ఎందుకు అదోలా ఉన్నాడు అని చెప్పి రాజేశ్వరరావు మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు లీలావతి కోటేశ్వరరావు గార్డెన్లో ఉంటారు. అప్పుడు రోహిత్ గార్డెన్లోకి వెళ్ళగానే రోహిత్ చేసిందేంటి, అసలే దర్శన్ పై కోపంగా ఉన్నాడు, ఏదో మనసులో పెట్టుకుని వాడిపై కోపంగా ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు, అలాంటప్పుడు షమీరను ఎందుకు అరెస్ట్ చేపించావు రోహిత్, దర్శన్కి ఆ విషయం తెలిస్తే ఊరుకుంటాడా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, వాడు తమ్ముడు, వాడికి అన్నయ్యను, వాడు కోపంలో ఏదో ఒక మాట అంటాడు, అవన్నీ అలా ఉంచితే ఇది ఒక ఆడపిల్ల సమస్య, శరణ్య రెస్పాన్సిబిలిటీ కాదా అమ్మా అని రోహిత్ అంటూ ఉంటాడు. ఇది వాళ్ళ ఫ్యామిలీ సమస్య, ఫ్యామిలీ దూరకపోవడమే మంచిది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆ మాటను పైనుంచి దర్శన్, కింద నుంచి రాజేశ్వరరావు వింటూ ఉంటాడు. ఇక రాజేశ్వరరావు వెంటనే ఆనంద దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. అసలు కుటుంబంలో ఇలాంటి సమస్యలు రావటం విచిత్రంగా ఉంది అని రాజేశ్వరరావు ఆనందతో చెప్తూ ఉంటాడు. సమస్యలు రావటానికి కారణం దర్శన్ కదండి, దర్శన్ ఇలా చేసినందుకు తల్లిదండ్రులుగా షేమ్గా అనిపిస్తుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. కుటుంబంలో సమస్యలు ఎలా వచ్చాయో అలానే పోతాయండి, అంతా కూడా ఒకటే కుటుంబం. ఏదో చిన్న సమస్య వచ్చిందని చెప్పి అనుబంధాలు ఆప్యాయతలు దూరం అవుతాయా ఏంటండి? అలా దూరం అవ్వవు అని చెప్పి ఇదంతా ఒకటే కుటుంబం అని చెప్పి మీకు మాటిస్తున్నానండి అని చెప్పి ఆనంద భైరవి రాజేశ్వరరావుకి చెప్తూ ఉంటుంది. సరే ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీస్ స్టేషన్లో లేడీ కానిస్టేబుల్ సమీరను చెప్పు, శరణ్యను ఏం చేసావో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం తెలియదు అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. మర్యాదగా అడుగుతుంటే చెప్పట్లేదు, దీనిపై థర్డ్ డిగ్రీ ప్రదర్శించాల్సిందే అని చెప్పి లేడీ కానిస్టేబుల్ సమీరను కొడుతూ ఉంటారు. సమీర ఎంతసేపటికి నిజం చెప్పకపోవడంతో సమీరను బోర్లా పడుకోబెట్టి కాళ్ళ పైకెత్తిచ్చి కాళ్ళపై కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే అనన్య పోలీస్ స్టేషన్కు వస్తుంది. సమీరను సిచ్యువేషన్లో చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎస్ఐ గారు, మీరు సమీరను అరెస్ట్ చేశారా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవును, మీరు పొరపాటున మరి దర్శన్ గారిపై కంప్లీట్ ఇచ్చారు, కానీ చెల్లెలు కనిపించకుండా పోవడానికి సమీరనే కారణం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సమీర్ ఏమైనా నిజం బయట పెట్టిందా ఎస్ఐ గారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంకా నిజం బయట పెట్టలేదు, కాసేపట్లో కానిస్టేబుల్స్ కొట్టే దెబ్బలకు నిజం తప్పకుండా బయట పెడుతుంది, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను, అది నిజం బయట పెడుతుందనే కదా టెన్షన్ అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మర్యాదగా అడిగితే సమీర నిజం చెప్పదు ఎస్ఐ గారు, మీరు కాదు సమీరను ఇంట్రాగేషన్ చేస్తాను ప్లీజ్ అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవసరం లేదు మేడం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు, సమీరతో నిజం బయట పెట్టిస్తాను, చెల్లెలు ఎక్కడుందో తెలుసుకుంటాను అని అనన్య బ్రతిమలాడుతూ ఉంటే కానిస్టేబుల్స్ బయటకు రండి, మీరు వెళ్ళండి మేడం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అనన్య టెన్షన్ పడుతూ సమీర దగ్గరికి వెళ్ళి చెల్లెలు ఎక్కడ దాచిపెట్టావో చెప్పవే చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చెప్పమంటావా అనన్య అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. కాళ్ళు పట్టుకుంటాను, దండం పెడతాను, ప్లీజ్ పేరైతే చెప్పొద్దు, ఆనంద భైరవి ఇంత స్కెచ్ వేస్తుందని ఊహించలేదు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఊహలతో ఎవడికేంటి పని, చావు దెబ్బలు కొడుతున్నారు, చస్తానేమోనని భయంగా ఉంది అని సమీర చెప్తూ ఉంటుంది. చచ్చినా పర్వాలేదు, పేరైతే బయట పెట్టద్దు ప్లీజ్ అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా, చచ్చే వరకు కొడితే ఖచ్చితంగా నిజం బయట పెడతానని సమీర చెప్తూ ఉంటుంది. ప్లీజ్ కాళ్ళు పట్టుకుంటాను, పేరు బయట పెట్టద్దు అని అనన్య చెప్తూ ఉంటుంది. పేరు బయట పెట్టకుండా ఉండాలంటే ముందు బయటకు తీసుకెళ్ళు అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి నిన్ను బయటకు తీసుకెళ్తానని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక సమీర కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. అనన్య ఆ సమయంలో ఆనంద భైరవి పోలీస్ స్టేషన్కి వస్తుంది. సెల్లో ఉన్న సమీర అనన్యను చూసి, ఏంటి ఎస్ఐ గారు ఇద్దరు నేరస్తులు సెల్లో ఉన్నట్టున్నారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నేరస్తురాలు ఒక్కరే మేడం, రెండో ఆవిడ మీ పెద్ద కోడలు అనన్య అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య ఆనంద భైరవిని చూసి బయటికి వస్తుంది. ఏంటి పెద్ద కోడలా, నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చావు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఓ షమీర బాగోగులు అడగటానికి వచ్చావా అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. సమీర బాగోగులు కనుక్కోవడానికి ఏమైనా సమీరకు చుట్టానా ఏంటి అత్తయ్య గారు, చెల్లెలు శరణ్యను ఏం చేసిందో తెలుసుకోవడం కోసమే వచ్చానని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. అయితే మొహంలో టెన్షన్, భయం ఎందుకు కనిపిస్తున్నాయి పెద్ద కోడలా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. షమీరా చెల్లెలు ఏమైనా చేసిందేమోనని భయము టెన్షను ఉంది అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. శరణ్యను షమీరా ఏం చేసిందో అన్నీ బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్పి సెల్లో ఉన్న షమీర దగ్గరికి వెళ్ళి, ఏ షమీరా, మంచిగా మర్యాదగా పూర్వకంగా ఒకసారి చెప్పాను కొడుకుని వదిలి వెళ్ళిపోమ్మని, కానీ కొడుకు కోడలు జీవితంలో శిక్ష పెట్టడానికి మళ్ళీ వచ్చే వదలను, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదలను, నీకు ప్రాయశ్చిత్తం కలిగే వరకు జైల్లోనే మగ్గిపోవాల్సిందే అని ఆనంద భైరవి షమీరకు చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి సెల్లో నుంచి ఎస్ఐ దగ్గరకు వస్తుంది. అనన్య కూడా అక్కడే ఉంటుంది. ఎస్ఐ గారు, కోడలు శరణ్య కనిపించకపోవడానికి నూటికి నూరు పాళ్ళు కారణం షమీరనే. షమీర వెనక ఇంకొకరు కూడా ఉన్నారు. అది ఎవరన్నది సమీర బయటికి చెప్పే వరకు షమీరను వదిలిపెట్టద్దు అని చెప్పి ఆనంద భైరవి అనన్య ముందు చెప్తూ ఉంటుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఓకే మేడం, శ్రీవాదిని, అలాగని చట్టాన్ని వ్యతిరేకించే వాడిని కాదు. ఒక స్త్రీ మరొక స్త్రీకి అన్యాయం చేయాలని చూస్తే ఊరుకోను, తప్పకుండా వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను అని ఎస్ఐ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అనన్య దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఎన్నిసార్లు కట్ చేసినా లిఫ్ట్ చేసే వరకు చేస్తాను ఉంటాను మరిది గారు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ అలా చిరాకు పెడుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసి, అర్థం కావట్లేదా ఫోన్ కట్ చేస్తుంటే మీతో మాట్లాడడం ఇష్టం లేదని అని చెప్పి దర్శన్ అనన్యపై అరుస్తూ ఉంటాడు. మరిది గారు, మీకు ఫోన్ చేస్తుంది సమీర గురించి చెప్పడానికి, మీపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం తప్పే, చెల్లెళ్ళపై ఉన్న ప్రేమతో అలా కంప్లైంట్ ఇచ్చానని అనన్య చెప్తూ ఉంటుంది. మీరు సంజయ్ చెప్పాల్సిన అవసరం లేదు, సమీర గురించి ఏదో చెప్తా అన్నారో అది చెప్పండి అని దర్శన్ అంటూ ఉంటాడు. పై కోపంతో మిమ్మల్ని ఎలా అయితే అరెస్ట్ చేయించానో అలాగే సమీరను ఆనంద భైరవ అత్తయ్య అరెస్ట్ చేయించారు. శరణ్య కనిపించకుండా పోవడానికి సమీర కారణమని ఆనంద భైరవ అత్తయ్య పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. మిమ్మల్ని ఎలా అయితే పోలీసులు కొట్టారో సమీరను కూడా అలానే కొడుతున్నారని చెప్పి అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. చెప్పేది నిజమా అని దర్శన్ అంటూ ఉంటాడు. సమీర మంచి అమ్మాయి, అందుకే విషయం మీకు చెప్తున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఫోన్ కట్ చేస్తాడు. విషయం అయితే దర్శన్కి చేరవేశాను, లోగా సమీర పోలీసులకి నిజం చెప్పేస్తుందేమో, వెంటనే వెళ్ళి లాయర్తో మాట్లాడాలి అని అనన్య మనసులో అనుకుంటుంది. ఫోన్ చేద్దాం లాయర్ గారికి అని అనన్య మనసులో అనుకుని లాయర్కి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక అప్పుడు లాయర్ గారు, రోజు కోర్టుకి సెలవు, రేపు ఏదైనా ఉంటే మాట్లాడదాం, రేపు ఒకసారి కాల్ చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఓరి దేవుడా, ఓరి నాయను, రేపటి వరకు కోర్టుకి సెలవంట, రేపటిలోగా సమీర నిజం బయట పెట్టేస్తే పని ఇంకేమైనా ఉందా, బాంబు వెలిగించుకుని నెత్తిన పెట్టుకున్నట్టుంది పరిస్థితి, ఇలా ఇరుక్కుపోయానేంట్రా దేవుడా అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇక మరోవైపు దర్శన్ ఎలాగైనా సరే పోలీస్ స్టేషన్కు వెళ్ళాలి, సమీరను కలవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య రంగమ్మ ఇంట్లో పేపర్ చదువుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి రంగమ్మ ఇంటికి వెళ్ళి, అమ్మ శరణ్య ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శరణ్య లేచి నిల్చుని, అత్తయ్య గారు బాగానే ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, నీకు ఇక్కడేం ఇబ్బంది లేదా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు రంగమ్మ ఏ పని చేయనట్లేదు, అదే ఇబ్బందిగా ఉంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ ప్రేమను పోల్చుకోవాలే కానీ వద్దని ధిక్కరించకూడదమ్మా అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ కోడలమ్మది ఎంత మంచి బుద్ధో ఎంత మంచి గుణమో మీకు ఏమాత్రం తీసిపోదు, కోడలమ్మకు మూడు పూట్ల దిష్టి తీసినా తక్కువే అని రంగమ్మ ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య, అత్తయ్య గారు ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నారమ్మా అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆయన ఎలా ఉన్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. పోలీసులు కొట్టిన దెబ్బలు వాడిని బాధ పెడుతున్నాయేమో కానీ గురించి కొంచెం కూడా బాధపడట్లేదు అని ఆనందభైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.